ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు గారు ముఖ్యంగా ఉన్నత స్థాయి ఉద్యోగులకు సంబంధించి సో యూపీఎస్సికి కీలక లెటర్ అయితే రాయడం అయితే జరిగింది. సో ఈయన అసలు ఏం చెప్పారు ఏంటనేది పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం చూద్దాం. అసలు ఏం చెప్పారు ఏంటనే వివరాలు చూసుకున్నట్లయితే ఐఏఎస్ల కన్ఫర్మేషన్ ప్రక్రియ వాయిదా వేయండి అని చెప్పేసి చంద్రబాబు గారు అయితే తెలియజేశారన్నమాట. సో దానికి సంబంధించి కూడా కారణాలు అయితే ఉన్నాయి. ఆ కారణాలు ఏంటనేది ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా జరుగుతున్న ఐఏఎస్ కన్ఫర్మేషన్ ప్రక్రియను వాయిదా వేయాలని యూపీఎస్సీకి తెదేపా అధినేత చంద్రబాబు లేఖ రాశారు. ఐఏఎస్లకు రాష్ట్ర క్యాడర్ ఆఫీసర్ల ఎంపిక కార్యక్రమాన్ని మోడల్ కోడ్ ఉన్నప్పుడు చేయటం సముచితం కాదని లేఖలో పేర్కొన్నారు. కొత్త ప్రభుత్వం వచ్చే వరకు కూడా వాయిదా వేయాలని కోరారు. సీఎంఓలోని వారికే పదోన్నతులు పరిమితం చేశారని కూడా ఆరోపించారు. అయితే కన్ఫర్మేషన్ జాబితా తయారీలో పారదర్శకత లేదని పునఃపరిశీలించాలని చెప్పేసి లేఖలో విజ్ఞప్తి చేశారన్నమాట. ఎందుకంటే ఉద్యోగులకు సంబంధించి సో పదోన్నతులకు సంబంధించి ఇదైతే పరిమితం చేశారు కాబట్టి సో ఈ కన్ఫర్మేషన్ అయితే చేయొద్దని, సో తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము చేసుకుంటామని చెప్పేసి ఈయనైతే కాన్ఫిడెంట్గా చెప్తున్నారన్నమాట. ఉద్యోగులకు సంబంధించి ఏం చేయాలి ఆ జాబితానైతే అప్పుడు మీరైతే ఇవ్వండి, తర్వాత మేము పదోన్నతులకు సంబంధించి మేమైతే లెవెల్ చేసుకుంటామని చెప్తున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.